నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ mimicry artist jitendra గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు jitendra గారు?
నమస్తే స్వర్ణ గారు. ఫైన్ అండి.
చాలా మంది మిమిక్రీ ఆర్టిస్టులు మనకి సుపరిచితమే, బట్ మీరు మిమిక్రీ చెప్తూ ఉంటారు, దాంట్లోనే రకరకాల వాయిసెస్ మార్చుతూ ఉంటారు, లైవ్ డబ్బింగ్ చెబుతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు. చాలా ఎక్స్ట్రా క్వాలిటీస్ ఉన్నాయి మీలో. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు, ఎక్కడి నుండి నేర్చుకున్నారు? ఇవన్నీ మాట్లాడడానికన్నా ముందు ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉన్న ఏపీలో నరాలు తెగే ఉత్కంఠ మధ్య ఎవరు ముఖ్యమంత్రి అవుతారో తేలిపోయింది. ఒక రెండు మూడు రోజుల్లో నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో ఒకవేళ ఇప్పుడే chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అనుకోండి, ఓత్, ఆ ఆ సందర్భంలో ఆయన ఎలా చేస్తారు, ఎట్లా ఉంటుంది, ఒకసారి మీ వాయిస్లో వినిపిస్తారా?
తప్పకుండా స్వర్ణ గారు, చాలా సంతోషంగా ఉంది. మీరు నా ఓటు గురించి అడగటం నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. మరి అదేవిధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజానికం గత ఐదేళ్లుగా ఎంతగా ఇబ్బంది పడ్డారో అందరికి కూడా తెలిసిన విషయమే. వాళ్ళందరికి కూడా మరి నేను ముఖ్యమంత్రిగా కాబోతూ వాళ్ళకి ఇచ్చే మంచి మంచి మేనిఫెస్టో ఉంది. వాళ్ళకి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని మనస్ఫూర్తిగా నేను చెప్తూ మరి మీకోసమని నారా chandrababu naidu అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సర్వాధికారాన్ని సమగ్రతను కాపాడతానని, రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరిస్తూ ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you very much.
Thank you so much అండి మీకు కూడా. రైట్, చాలా బాగా చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ chandrababu naidu గారి ఈ ఘన విజయానికి సంబంధించి ఒకవేళ నందమూరి తారక రామారావు గారు, స్వర్గీయ సీనియర్ రామారావు గారు మన దగ్గర ఉన్నారనుకోండి, ఎట్లా విష్ చేస్తారు అల్లుడు గారిని, ఎట్లా చెప్తారు?
మరి వందనం, శుభాభివందనం Telugu Popular ఛానల్ వారికి. ఇది మా అభినందనలు, శుభాభివందనలు. మా అల్లుడు నారా chandrababu naidu గారు మా తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన పదవి చేపట్టారు తెలుగుదేశం పార్టీకి. అలాగే నా తనయుడు నందమూరి balakrishna కూడా వారికి సహకరిస్తూ మరి ఆయన కూడా ఎమ్మెల్యేగా హిందూపురంలో ఎప్పటికప్పుడు విజయం సాధిస్తూనే ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ సందర్భంగా ఇప్పుడు విజయం సాధించిన టీడీపీ కాబోయే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడుని మనస్ఫూర్తిగా దివి నుండి భూమికి దిగి వచ్చి ఆశీర్వదిస్తూ అభినందిస్తూ తెలుగు ప్రజానికానికి వీళ్ళు పాలకులుగా కాకుండా సేవకులుగా వారికి సేవ చేస్తారని, రాష్ట్ర అభివృద్ధికై పాటుపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని వేడుకుంటూ వారిని ఆశీర్వదిస్తున్నాను.
సూపర్ అండి, సూపర్ సూపర్. ఇప్పుడు balakrishna గారు ఉన్నారు, మరి బావగారిని అభినందించాలి, ఓ పక్క అల్లుడు గారిని కూడా అభినందించాలి. balakrishna గారి వాయిస్ కావాలి ఇప్పుడు.
ఇప్పుడు ఏ విషయం గురించి చెప్పాలన్నా మొదటిగా తెలుగు అనే పదానికి అర్థం డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, మా నాన్నగారు. నాన్నగారి విషయంలో ఆయన శ్రద్ధ, క్రమశిక్షణ ఇవన్నీ ఉనికి పుచ్చుకొని మరి నటనలో కాకుండా ఇటు రాజకీయ పరంగా కూడా ఆయన్ని అనుసరిస్తూ మరి నేను కూడా హిందూ నగరం, హిందూపురం ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మరి విజయం సాధించడం ఈ రెండు వేల ఇరవై నాలుగునే కాకుండా గత పదేళ్ళుగా కూడా విజయం సాధిస్తూనే ఉన్నాం. ఎందుకంటే తెలుగు ప్రజానికం మరి మమ్మల్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఎప్పటికప్పుడు మాకు విజయాన్ని చేకూరుస్తున్నారు. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అలాగే బావగారు నారా chandrababu naidu గారు, మరి ఆయన దీక్ష, పట్టుదల, శ్రమ వృధా కాదు. అందుకనే ఆయన చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరి ఏకధాటిగా ఆయన సుపరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
సూపర్ అండి. ఒకవేళ ఇప్పుడు ఆ కూటమిగా నెగ్గిన chandrababu naidu గారు, మరో పక్క మన Pawan Kalyan గారు, మరో పక్క Modi గారు, కూటమి కాబట్టి ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు ఉన్నప్పుడు ఒకరికొకరు ఎటువంటి అభినందనలు తెలియజేసుకుంటారు, శుభాకాంక్షలు తెలుపుకుంటారు?
మేరే బాయ్ Pawan Kalyan జీ, నమస్తే చంద్రబాబుజీ నాయుడు గారు, మీరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సంసిద్ధంగా ఉన్నందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. అలాగే my dear Pawan brother, మీరు కూడా మరి ఇరవై ఒక్క స్థానాలు ఇచ్చిన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకొని ఒక మంచి గట్టి పోటీ ఇచ్చారు. మరి ముఖ్యంగా మీకు కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ हम बहुत खुश हैं आप दोनों से मिलने की, కూటమి होने की. Thank you, thank you very much. God bless you. నాకు విజయం అనేది ఇప్పటి వరకు తెలీదు. నాకు తెలిసి తొలి ప్రేమ సినిమా అనుకుంటా. అప్పట్లో వంద రోజుల ఫంక్షన్ అప్పుడు ఒక్కసారి ఈ ప్రజలందరూ కూడా ఒక్కసారి మెచ్చుకునేసరికి, ఆ జనాన్ని చూసేసరికి నాకు ఒక పక్కన టెన్షను, అలాగే అద్దు అంతులేని ఆనందం వచ్చింది. మళ్ళీ అలాంటి సంతోషం ఇప్పుడు కలుగుతుంది. కానీ ముందు ముందు ప్రజలకి నేను న్యాయం చెయ్యాలి, మీకోసమే ఉంటాను, మీతోనే ఉంటాను. అలాగే ముఖ్యంగా నేను ఈ రాజకీయాలకు రావడానికి, ఈ కూటమికి కారణమైనటువంటి ముఖ్యంగా chandrababu naidu గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ, వారికి ముందుగా హార్ట్లీ కంగ్రాచులేషన్ సార్. మీరు ముఖ్యమంత్రి అవుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలకి మీరు న్యాయం చేస్తారు, మీతో పాటు నేను తోడుగా ఉంటాను. అలాగే balakrishna సార్ ఉంటారు, అలాగే మీ అబ్బాయి నారా లోకేష్ గారు, అందరం కలిసికట్టుగా ఈ కూటమి ఏర్పాటు చేశాం కాబట్టి కలిసి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అని మనం అందరం పాటుపడదాం. ఇదే నా ధ్యేయం, ఇదే నా సంకల్పం. నమస్తే.